హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Anil Homes. ఇప్పుడు మీరు చూస్తున్న house west face 3 BHK ground floor house అండి.
ఎక్కడ? ఎందుకు?
234 గజాల హౌస్ అండి. చాలా పెద్ద హౌస్ అండి.
నేను ఒక్కదాన్ని ఉంటా వదిలేసి ఖాళీ చేయడం.
ప్రైజు చాలా తక్కువ అండి. ఇదైతే ఈ హౌస్కి ఇన్ని గజాలకి ఈ ప్రైజ్ మాత్రం చాలా తక్కువ అండి. 1,10,00,000ఏనండి. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియేషన్ ఉంటుందండి స్లైడ్లీ.
అది నీకు కానీ అనుకోకండి.
ఇంటి ముంగట ఉన్న రోడ్డు 25 ఫీట్ రోడ్ అండి. లొకేషన్ వచ్చేటలకి బండ్లగూడ నియర్ నాగారం ECIL అండి. ఈ హౌస్ దగ్గర నుంచి ECIL 7 kilometres ఉంటుందండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ 6 కిలోమీటర్స్ ఉంటుందండి. మీకు తార్నాక మెట్రో స్టేషన్ వచ్చేటాలకి 17 కిలోమీటర్లు ఉంటుందండి.
నీ పని
సికింద్రాబాద్ రైల్వే స్టేషను 20 కిలోమీటర్లు ఉంటుందండి.
నేనే సార్ ఓనర్ని.
బండ్లగూడ 100 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి ఒక 1 కిలోమీటర్ లోపట్టుకుంటుందండి house.
సహా రెండోసారి.
Dammaiguda municipality, west face house అండి. మంచి లొకేషన్లో ఉందండి హౌస్ అయితే. 3 BHK independent house అండి.
ఏమనిపించింది?
పెండింగ్ ఉన్న వర్క్ మొత్తం కంప్లీట్ చేసి ఇస్తామండి.
ఏం లేదని చేసింది.
చాలా బాగుంటుంది హౌస్ అయితే. చూడండి, పెండింగ్ వర్క్స్ ఏమేమి ఉన్నాయో మొత్తం కంప్లీట్ చేసి ఇస్తామండి. 1,10,00,000 మాత్రమేనండి.
వస్తుంటారేమో నాకు.
ఈ హౌస్ గురించి ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి.
నన్నే అడుగుతున్నారు.
లేదంటే ఈ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసిన నేను డీటెయిల్స్ అన్నీ మీకు సెండ్ చేస్తానండి. ఈ హౌస్ కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మమ్మల్ని ఫాలో చేయండి. లో బడ్జెట్లో హౌసెస్ మేము చాలా తీసుకొస్తామండి. మా ఛానల్ని ఫాలో చేసుకోండి. వీడియో వాచ్ చేసినందుకు thank you అండి.